ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాన్ని సూపర్ సిక్స్లో మొదటి సందర్భంగా అమలు చేసినటువంటి కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం నాలుగు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది మళ్ళా ఎరియర్స్ కింద నుంచి ఇస్తామని చెప్పేసి నాలుగు వేలు చెప్పిన వెంటనే మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సాధ్యం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇంతకుముందు తీసుకుంటే డప్పు కళాకారులకు కావచ్చు చర్మకారులకు కావచ్చు అదేవిధంగా కళ్ళు గత కార్మికులకి మత్స్యకార కార్మికులకి గిరిజనులకు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే వివిధ కారణాంత వల్ల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మేము తెలియజేసుకుంటూ ఈసారి పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకి కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం ఆర్థికంగా చిన్నాభిన్నమైనప్పటికీ ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకు పోతూ ఉంది